రైల్వే కోడూరు నియోజకవర్గం హరిహర వీరమల్లు మహార్యాలీకి భారీ షురు. బలిజ వీధి శ్రీ గంగమ్మ తల్లి వద్ద ప్రత్యేక పూజలు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో హరిహర వీరమల్లు ఉద్యమాన్ని మహోత్సవంలా ప్రారంభించారు. ఈరోజు బలిజ వీధి గంగమ్మ తల్లి ఆలయంలో గౌరవ ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర గారి పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. ఈ పూజలు జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి గోత్రనామాలతో ఆయన కళ్యాణ పరిపాలనకు మద్దతుగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జనసేన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈరోజు సాయంత్రం 5 గంటలకు అనగా జూలై 23న జరగబోయే మహార్యాలీకి ఇది ఓ శుభ సంకేతంగా నిలిచింది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడే సమయం ఇది. రాబోయే మహార్యాలీకి కుటుంబ సమేతంగా తరలిరండి. మన డిప్యూటీ ముఖ్యమంత్రికి మీ మద్దతును తెలియజేయండని పిలుపునిచ్చారు. రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర గారు రైల్వే కోడూరులో వీరమల్లు విశ్వరూపం చూపించాలి. యువత కార్యకర్తలంతా ఏకతాటిపై ర్యాలీకి సిద్ధమవ్వాలి. సాయంత్రం జరగబోయే ఈ మహార్యాలీలో మనకు మన నాయకుడి మీద ఉన్న అభిమానాన్ని చాటి చెబుతామంటూ జోష్ నింపారు. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు హరిహర వీరమల్లు మహార్యాలీ ప్రారంభం కానుంది. రైల్వే కోడూరు ప్రజలు, యువత, జనసేన అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.